ఇంకా తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో తెలుగుదేశం పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక ఉత్సాహం, ఒక జోషు. దేశంలో కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చేది మన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే 2014లో భారతదేశంలోనే ఏ పార్టీకి లేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధి మన పార్టీ ఏర్పాటు చేసింది. ఆ నిధి ద్వారా దాదాపు 100 కోట్ల రూపాయలు ప్రమాద బీమా ద్వారా కార్యకర్తలు కూడా డబ్బులు అందజేసిన పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలు ఎవరైనా చనిపోతే వాళ్ళ పిల్లల్ని ఉచితంగా చదివిస్తుంది మా తల్లి భువనేశ్వరి గారు. గత 4 సంవత్సరాలు 10 నెలలుగా చట్టాల్ని ఉల్లంఘించి అధికారులు మన ఇబ్బంది పెట్టారు, వైకాపా నాయకులు మన వేధించారు. అంతెందుకు, నా పైన కూడా 22 కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, SC ST case పెట్టారు. కానీ ఆనాడే చెప్పాను, మీ లోకేష్ తగ్గేదే లేదు. కార్యకర్తలందరికీ బంపర్ ఆఫర్ ఇస్తున్నా. 2014, 2019 నుంచి 24 వరకు ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టించుకున్నారో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. 53 రోజులు chandrababu naidu గారు రాజమండ్రి జైల్లో బంధించారు. అదే బాబు గారు మనం బయటకు వచ్చినది ఏం చెప్పారు? భయం మా భయదేటంలో లేదు my dear brother Jagan అని. కేసులు మనం భయపడతామా? జైలుకు మనం భయపడతామా? ఇక్కడ ఎంతో మంది పైన కేసులున్నాయి, వేదిక పైన ఉన్న పెద్దల పైన కేసున్నాయి. కానీ ఏనాడో వెనక్కి తిరిగి మనం చూడలేదు. అదే ఉత్సాహంతో ముందరికెళ్దాం, అదే స్పీడ్ లో మనం ముందరికెళ్దాం. రెండే రెండు నెలలు కష్టపడదాం. ఇక్కడున్న పనికిమాల మంత్రిని తరిమి తరిమి కొట్టే బాధ్యత మనం తీసుకుందామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం.